Mega power star Ram Charan director Buchibabu Sana డైరెక్షన్లో తెరకెక్కుతున్న పాన్ ఇండియా సినిమా పెద్ది. ఇటీవలే ఈ సినిమా నుంచి వరుస అప్డేట్లు రిలీజ్ అవడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ముఖ్యంగా ఈ సినిమా నుంచి ఫస్ట్ షాట్ గ్లిమ్స్ అంటూ ఒక గ్లిమ్స్ని రిలీజ్ చేస్తే అందులో Ram charan నటన చూసి అభిమానులు హోరెత్తిస్తున్నారు. మరోవైపు ఈ సినిమా కోసం పాన్ ఇండియా స్థాయిలో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇకదిలా ఉండగా పాన్ ఇండియా సినిమాతో మరోసారి మన Ram charan మన ముందుకు రాబోతున్నారు. ఇటీవలే లండన్లో తన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించుకుని అద్భుతమైన విజయాన్ని సాధించారు Ram charan. ఇకదిలా ఉండగా పెద్ది మూవీతో రాబోతున్న Ram charan గురించి డైరెక్టర్ సుకుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, Ram charan సినిమాలో నటిస్తే ఖచ్చితంగా ఆ సినిమా ఈరోజు హిట్గా నిలుస్తుందని ఒక విషయం మన అభిమానులకి బాగా తెలుసు. పెద్ది సినిమాతో రాబోతున్నారు Ram charan. బుచ్చిబాబు చాలా అంటే చాలా అద్భుతంగా తెరకెక్కిస్తున్నారు ఈ సినిమాని. పెద్ది మూవీతో సింహం వేటకి బయలుదేరింది. రికార్డ్స్ అన్నీ ఊచకోతకు గురవుతాయి, ముందుగానే చెప్పేస్తున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుకుమార్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan తన తదుపరి సినిమా ఆర్సీ సెవెంటీన్తో మన ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ సుకుమార్తో ఈ సినిమా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే రంగస్థలం సినిమాతో ఔరా అనిపించింది ఈ జోడి.